రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ ఆ, చిన్న కొడుకైన అనంత్ అంబానీ ఆ, జామ్నగర్ నుంచి శ్రీకృష్ణుడి జన్మస్థలం ఆ, దివ్యక్షేత్రమైన ద్వారకకు పాదయాత్ర చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ పాదయాత్ర ఆదివారం నాడు ముగిసింది. అయితే ఆ, శ్రీరామనవమిని పురస్ పురస్కరించుకొని తల్లి నీతా అంబానీ, భార్య రాధికా మర్చెంట్తో కలిసి ఆ, ఆదివారం పూజలు నిర్వహించారు. ఇందులో తనకు తోడుగా నిలిచిన వారందరికీ కృతజ్ఞత తెలిపారు. ఈ విషయంపై నీతా అంబానీ మాట్లాడుతూ తన కుమారుడు పది రోజులు పాదయాత్ర చేసి ద్వారకకు చేరుకోవడం గర్వంగా ఉంది అన్నారు. వారితో పాటు పాదయాత్రలో పాల్గొన్న యువకులందరూ దేశ సంస్కృతిని ఆ, వ్యాప్తి చేయడానికి కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. అనంత్కు మరింత ఆ, బలాన్ని, ఆరోగ్యాన్ని, శక్తిని ఇవ్వాలనేసి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ద్వారకకు నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఆ, దూరం నుంచి పాదయాత్ర మార్చి ఇరవై తొమ్మిదిన ప్రారంభించిన అనంత్ అంబానీ రోజుకి ఇరవై కిలోమీటర్ల చొప్పున ఆ, నడిచారు. రాత్రి వేళల రాత్రి వేళలనే రాత్రి వేళ ఏడు గంటలకు మొదలైన పాదయాత్ర మార్గ మార్గ మధ్యంలో ప్రజలను కలుస్తూ తెల్లవారుజామున వరకు ఆ, ప్రజలతో మమ మమేకమై పాదయాత్ర చేశారు. ఈ యాత్రలో కొందరు సైతం ఆయనకు తోడుగా యువకులు ఆ, స్వచ్ఛందంగా పాదయాత్ర ద్వారక వరకు చే చే- పాదయాత్ర చేసినట్టు తెలుస్తుంది. ఏదేమైనా కానీ ఆ, ఆ, ప- జామ్నగర్ నుంచి ఆ, ద్వారకా వరకు పాదయాత్ర సక్సెస్ సక్సెస్ఫుల్గా ముగించుకొని ఆ, ఆదివారం నాడు బా తల్లి నీతా అంబానీ, భార్య రాధిక మర్చెంట్తో కలిసి కలిసి ఆ, కృష్ణుని జన్మస్థలం ద్వారకలో పూజలు నిర్వహించారు.